రైట్.
అలాగే కాన్ కాల్స్ ఉంటాయి మనకి. అంటే కంపెనీ కాన్ కాల్స్ ఇచ్చినప్పుడు ఆ కాన్ కాల్స్ డేటానంతా ఇది అనలైజ్ చేసిస్తుంది మనకి సింపుల్ ఫార్మాట్లో.
అచ్చా! ఓకే.
కానీ అందులో ఉన్నటువంటి ఫ్లాస్ ఏంటి అంటే ఆ ఆ కాన్ కాల్లో వాళ్ళు సపోజ్ వాళ్ళు ఏదో ఒక చిన్న వర్డ్ వాడతారు, ఏదో లిక్విడిటీ రిస్క్ అంటారు.
హ్మ్. అవును.
కానీ అ- అది మిస్ అవ్వచ్చు కదా ఏఐ.
ఓకే. ఏఐ మిస్ అవుద్దంటారా?
అంటే ఇచ్చిన డేటాని అనలైజ్ చేస్తుంది కదా సార్.
హ్మ్. హ్మ్.
హ్యూమన్ థింకింగ్ అనేది డిఫరెంట్ కదా.
Of course. Of course.
yeah!
ఆ! అంటే నేను చూస్తా అంటే నేను ఆహ్, తప్పుగా అనుకోకండి.
ఆ డేటాని డిరైవ్ చేస్తుంది.
నేను ఒకటికి పది సార్ల అంటే నేను ఏఐని అడిగాననుకోండి.
హ్మ్.
నేను రిలయన్స్ షేర్ కొనొచ్చా? అని అడిగితే చెప్పేస్తుంది.
హ్మ్. ఆ!
నే ఆ!
అది ఎలా చెప్తదండి? మీకు పిఈ రేషియోస్ అవ్వచ్చు, పెగ్ రేషియోస్ అవ్వచ్చు, లేకపోతే last Q one, Q two, Q three యొక్క కంపారిజన్స్ అవ్వచ్చు.
యెస్. యెస్.
ఇవన్నీ ఇస్తది.
అంతే.
కానీ ఇవన్నీ పాస్ట్ డేటాతో పాస్ట్ డేటా అనేది మన దగ్గరుంది.
అవును.
కానీ డెసిషన్ ఫ్యూచర్ ఎవరు తీసుకోవాలి?
కరెక్ట్. మనమే తీసుకోవాలి.
మనమే తీసుకోవాలి.
Okay.
So, is of process అవుతది. అంటే ఇప్పుడు మీకు ఎలా అంటే సపోజ్ మీకు ఒక, ఒక రెండు వందల కంపెనీల గురించి అనాలిసిస్ కావాలి.
అవును.
ఇదివరకేంటి ఈచ్ కంపెనీ మీరు సెర్చ్ చేసుకొని నాలుగు వెబ్‌సైట్‌లో చూసుకొని మీరు కంపేర్ చేసుకోవాల్సొచ్చేది.
అవును. నో. అవును.
ఇప్పుడు ఏఐ మీకు డేటా అంతా పుల్ చేసి ఇస్తది.
ఒక్క నిమిషంలో. అవును.
అది మీకు ఈజీ అవుతదండి. సో, డెసిషన్స్ తీసుకోవటానికి గాని, మోర్ నంబర్ ఆఫ్ మీరు అటెంప్ట్స్ ఇన్వెస్ట్‌మెంట్‌లు చేయటానికి గాని ఏఐ మనకి ఈజీ అవుతదండి.
కరెక్ట్.